హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel Khammam Mirchi market నుండి. ఈరోజు తేదీ పదవ తారీఖు సోమవారం రోజున ఖమ్మం మిర్చి మార్కెట్కి లక్ష బస్తాలు పైగా మార్కెట్కి అనేది రావటం జరిగింది. ఈరోజు ఈరోజు సాయంత్రం నేను లైవ్ ఈరోజు మార్కెట్లో వీడియో వీడియో తీయటం జరుగుతుంది. ఈరోజు లక్ష బస్తాలు మిర్చి మార్కెట్కి రావటం కారణంగా మిర్చి బస్తా మిర్చి బస్తాలు ఇంకా తోలకాలు కాలేదు. ఒకసారి యూజ్ చూడండి. తర్వాత రేపు మళ్ళీ ఎక్కడ పెడతారు జెండా పాట, మరి ఎక్కడ దించుతారు మిర్చి రేపటి రేపు పదకొండో తారీఖు అని మీలో చాలామంది అనుకోవచ్చు. ఒకసారి చెప్తాను. సో రేపు మార్నింగు మూడు గం మూడు లేదా నాలుగు గంటల వరకు అయితే ఈ విధంగానే తోలకాలు జరిగే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు ఈరోజు. కావున ఈరోజు రేపు అనగా పదకొండవ తారీఖున ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట అయ్యే అవకాశం కనబడటం లేదు. ఈరోజు దిగుమతి వచ్చేసి పత్తి మార్కెట్లో దించడం జరుగుతుంది మిర్చి బస్తాలు అనేది. రేపు పత్తి మార్కెట్లోకి జెండా పాట అవుతుంది అని అనుకుంటున్నాను. పత్తి మార్కెట్లో దిగుతుంది మిర్చి, ఒకసారి చూద్దాం. సో ఇంకా అయితే మార్కెట్లో ఇంకా యా నలభై నుంచి యాభై వేల బస్తా వరకు అయితే ఇంకా నైట్ ఇంచు మ్యాక్సిమం ఇప్పుడు టైం ఎంత, తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలు ఇప్పుడు వీడియో తీసే టయానికి నైటు ఇంకా మిర్చి అనేది ఖాళీ కాలేదు మార్కెట్లో. ఇంకా తోలకాలు జరుగుతూనే ఉన్నాయి. కొన్ని కొన్ని లారీలకి కంటైనర్లకి వేసి ఎక్స్పోర్టింగ్ అయితే జరుగుతుంది మిర్చి అనేది. ఒకసారి చూడండి వ్యూ ఎలా ఉందో. ఈరోజు ఇంకా మార్కెట్లో ఖాళీ అయితే కాలేదు. అటు అటు అటు
Renuka route line.